ఈ పురాతన నిర్మించబడిన శివాలయాన్ని ఈ పూజా కార్యక్రమం ఇంతకుముందు ఎన్నడూ జరగలే ఇక్కడ. కాబట్టి ఈ పంతులు మన మధుసూదన్ గుప్తా గారు దీన్ని ఇష్టాపూర్తిగా చేయాలనే కోరిక మేరకు అందరం కూడా వీరికి ఆయన మాటకు సహకరించినాము. దాంతో గుడి అభివృద్ధి మేరకు కూడా పనులు చేయాలంటే నేను ఆ శివాలయం గోపురాన్ని తయారు చేసి ఇస్తానని హామీ ఇచ్చిన, దాన్ని తప్పకుండా చేస్తా. ఇంకేమున్నా మీరు చెప్పిన ప్రకారంగా ఏ పని చేద్దామన్నా నేను ముందుంటా. మీ మాట ప్రకారంగా అన్ని సహకరించి పనులు చేస్తా.
మన ఉమామహేశ్వర దేవాలయం ఇప్పుడు మళ్ళీ వెలుగులోకి రావడం జరిగింది. మనందరం ఈ యొక్క ఉమామహేశ్వర స్వామి దేవాలయాన్ని.